దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. పరిశుద్ధ గ్రంథముల నుండి 2 సమూయేలు 22వ అధ్యాయము 19 వచ్చిన మనం గమనించినట్లయితే దావీదు మహారాజు ఇలాగ తెలియపరుస్తున్నాడు, ఆపత్కాలమందు వారు నా మీదకు రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. సౌలు చేతుల నుండి, శత్రువు చేతుల నుండి దేవుడు దావీదును ఆదుకున్నాడు. ఏ అపాయం రాకుండా, ఏ హాని కలగకుండా ఆదుకొని కింద వచ్చినట్లయితే విశాలమైన స్థలమునకు నన్ను తోడుకొని వచ్చెను. నన్ను ఆదుకున్నాడు, నన్ను రక్షించినాడు, ఏ అపాయం రాకుండా నన్ను ఆదుకొని విశాలమైన స్థలములో నన్ను నిలబెట్టినాడని దావీదు తెలియపరుస్తున్నాడు. ఎలా తెలియపరుస్తున్నా మనం గమనించినట్లయితే కీర్తనల గ్రంథము 118 అధ్యాయము 5వ వచనం మనం గమనించినట్లయితే, ఇరుకునుందు నేను యెహోవాకు మొరపెడితిని. ఎక్కడ మొరపెట్టినాడంటే ఇరుకులో ఉండి దేవునికి మొరపెట్టినప్పుడు శత్రువుల చేతుల నుండి ఆయన ఆదుకొని విశాలమైన స్థలములకు తోడుకొని వచ్చి ఆ స్థలములో ఆయనకు ఉత్తరమిస్తున్నాడు. ఆయన పాదములను తీసుకొచ్చి విశాలమైన స్థలములో నిలబెట్టి అప్పుడు ఉత్తరమిస్తున్నాడు. విశాలమైన స్థలంలో తీసుకొచ్చి పెట్టినందుకు కారణం ఏంటంటే దావీదు దేవుని దృష్టికి యథార్థవంతుడు అన్నమాట. ఆయన నీతిమంతుడు, నిర్దోషము కలిగిన వాడు, ఆయన మార్గం అనుసరించే మనిషి కాబట్టి దేవుడు ఉన్నతమైన స్థితిలోకి తీసుకొచ్చి నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఎప్పుడంటే నీవు దేవుని దృష్టి యథార్థవంతుడుగా ఉన్నప్పుడు, నీ భారం అంతా నువ్వు దేవుని మీద వేసినప్పుడు దేవుడు నిన్ను ఆదుకుంటాడు. నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. నువ్వు నీతిమంతుడిగా జీవించినట్లయితే ఏ అపాయము రాకుండా, ఏ ఆపద రాకుండా నువ్వు మొరపెట్టినప్పుడు దేవుడిని మొర్ర ఆలకించి నిన్ను ఆదుకొని నిన్ను కదలనీయకుండా, అపవాది యొక్క చేతులను చిక్కుపడకుండా దేవుడు నిన్ను ఆదుకొని నిన్ను ఉన్నతమైన స్థితిలోకి నిన్ను నిలబెడతాడు. దావీదైతే ఆయన ఆపదలున్నప్పుడు ఆదుకున్నాడు. దేవునికి భయపడేవాడు, దేవుని దృష్టి యథార్థంగా నడుచుకునేవాడు. ఆ స్థితిలోకి నువ్వు రావాలంటే మొదట నువ్వు దేవుని దృష్టికి నీతిమంతుడుగా ఉండాలి, యథార్థవంతుడుగా ఉండాలి, నిర్దోషవంతుడుగా ఉండాలి, ఆయన మార్గం అనుసరించేవాడిగా ఉండాలి. అప్పుడే ఆయన నిన్ను ఆదుకుంటాడు, ఉన్నతమైన స్థితిలోకి తీసుకొస్తాడు. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 13వ వచనం గమనించినట్లయితే, ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేస్తాడు. ఎప్పుడంటే ఆయన మార్గం అనుసరించి ఆయన దృష్టికి యథార్థవంతుడిగా ఉన్నప్పుడు ఆయన నిన్ను మొదట ప్రేమిస్తాడంట, రెండవది ఆశీర్వదిస్తాడంట, మూడవది అభివృద్ధి చేసి సమస్త జనుల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వాదము పొందుతావని దేవుని తెలియపరుస్తున్నాడు. మనం గమనించాలి, మొదట దేవుడు మనల్ని ఆదుకుంటాడంట. ఎప్పుడు ఆదుకుంటాడంటే యథార్థవంతుడు ఉన్నప్పుడు నేను ఆదుకుంటాను, విశాలమైన స్థలములని తోడుకొని వస్తాను, నీకు ఉత్తరం ఇస్తాను, ఇరుకులు ఉన్నప్పుడు ఉత్తరం ఇస్తాను, నీ పాదములు నిలబెడతాను, నిన్ను ప్రేమిస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, అభివృద్ధి చేస్తాను, సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించి నిన్ను ఆశీర్వదించి ఆశీర్వాదకరము నిన్ను జీవింపజేస్తానని దేవుడైన యెహోవా నీకు నాకు తెలియపరుస్తున్నాడు. దావీదును ఆశీర్వదించిన దేవుడు, ఉన్నతమైన స్థితిలో తీసుకొచ్చిన పెట్టిన దేవుడు నిన్ను నన్ను ఉన్నతమైన స్థితిలో తీసుకురాడా? ఆయన ఉన్నతమైన స్థితిలో తీసుకురావాలంటే నీవు నేను దేవుని దృష్టికి యథార్థవంతుడుగా ఉండాలి. అప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, అప్పుడు నిన్ను ప్రేమిస్తాడు, అప్పుడు నిన్ను వృద్ధిలోకి తీసుకొస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్. God bless you. మహాపరిశుద్ధుడు మహోన్నతుడైన మా ప్రభువా, జీవమగల తండ్రి, జీవాధిపతి, నీకే వందనములు. ఇంతవరకు నీ కృపా నీ సన్నిధి మాతో ఉంచిన విధానం బట్టి నీకే స్తోత్రములు. మమ్మల్ని ఆదుకున్న దేవుడు, ప్రేమించే దేవుడు, అభివృద్ధిపరిచే దేవుడివి, ఆశీర్వదించే దేవుడివి, ఉన్నతమైన స్థితిలో నిలబడే దేవుడు అయిన యేసయ్యా, నీకే స్తోత్రములు చెల్లిస్తూ నీ కృప వర్ధిల్లింప చేయమని, నీకే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తుని బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.